హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చెక్ చేసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియోలో నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఎలాంటి పనులు చేసుకుంటాను, ఇక టైంని వేస్ట్ చేయకుండా ఎలా యూస్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి. కొన్ని పనులు పిల్లలు ఉన్నప్పుడైతే చేయడానికి అస్సలు కుదరదు. వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, లేకపోతే గొడవ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు మనం వంట పని, ఈ పైన పనులు చేసుకోవటానికి వీలవుతుంది. కానీ కొన్ని స్టిచ్చింగ్ పనులు కానీ లేకపోతే ఏవైనా సదిరే పనులు ఉంటే వాళ్ళు ఉన్నప్పుడు చేయటం అయితే చాలా ఇబ్బంది. అందుకని మార్నింగ్ బిజీ టైం కూడా ఉంటుంది. వాళ్ళని స్కూల్కి పంపించే హడావిడిలో మనం వేరే పనులను అయితే చేయలేము. అందుకని వాళ్ళని ఫస్ట్ ఫ్రెష్ చేసి స్కూల్కి పంపించేసి ఆ తర్వాత నేను మిగిలిన పనులని ఇలా చేసుకుంటూ ఉంటాను. ఈ ఖాళీ టైం అనేది నేను చాలా యూస్ చేసుకుంటూ ఉంటాను. నాకైతే డే టైం పడుకునే అలవాటైతే అస్సలు లేదు. ఇలా ఏదో ఒక పెండింగ్ ఉన్న పనులను అయితే పూర్తి చేసుకుంటాను. వాళ్ళని పంపించిన తర్వాత ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని ఒకసారి సాంబ్రాణి అయితే వేసుకుంటూ ఉంటాను. నా దగ్గర సాంబ్రాణి అయిపోయింది, నిండుకుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు నార్మల్గా బయట దొరికే దూపే ఇల్లంతా వేసేసుకున్నాను. మంచి ఫీలింగ్ పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. నేను ఇది వచ్చేసి the Hindus వ్యాలీలో తవా తీసుకున్నాను అని లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, దాన్ని సీజనింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు డైరెక్ట్గా మనం సీజనింగ్ చేయకుండా యూస్ చేసామంటే అదంతా మొత్తం బ్లాక్గా అంటుతుంది. అందుకని కంపల్సరీగా మనం ఏ ప్రోడక్ట్స్ అయినా సరే ఇవి సీజనింగ్ చేస్తే మంచిది. ముందైతే ఒకసారి సోప్ తోటి వాష్ చేశాను. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసేసి సాల్ట్ వేసి బాగా వాటర్ని మరగబెట్టడానికి స్టవ్ పైన పెట్టాను. ఇక నెయ్యి చేద్దాము అని చెప్పేసి నెయ్యిని ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక పదిహేను రోజులకు ఒకసారి నెయ్యిని అయితే ప్రిపేర్ చేస్తాను. మా ఇంట్లో నేనైతే ఒక్కదాన్నే ఎక్కువగా నెయ్యి తింటాను. హాఫ్ కేజీకి ఎక్కువే పడుతుంది నెయ్యి. నాకైతే నెయ్యి అంటే చాలా ఇష్టం, పిల్లలు కూడా ఇష్టంగా వేసుకుంటారు. బయట మార్కెట్లో దొరికిన నెయ్యి అయితే యూస్ చేయను, ఇంట్లోనే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేస్తాను. మనం నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం చల్లటి వాటర్, అంటే మీగడలో ఇలా మిక్సీలో వేసేటప్పుడు చల్లటి వాటర్ కనుక ఒక కప్పు వేసుకున్నామంటే మనకి అసలు కొంచెం కూడా వేస్ట్ కాకుండా గసి కాకుండా నెయ్యి అంతా వచ్చేస్తుంది. నెయ్యి కూడా బాగుంటుంది కూడా. మనము నాది ఏమైందంటే పాత మిక్సీ అయితే కరెక్ట్గా మీగడంతా ఉండలాగా వచ్చేది. ఈ బాష్ మిక్సీ మార్చిన తర్వాత అసలు మిక్సీ పట్టినప్పుడు అలా రావట్లేదు, మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక కానీ నెయ్యి అయితే బాగా వస్తుంది. మార్నింగ్ పిల్లల కోసం, ఇక మాకు లంచ్లో కోసం మాత్రం ఈరోజు సాంబార్ ప్రిపేర్ చేశాను. ఆకుకూర అస్సలు దొరకట్లేదు, దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటానండి. ఇక నీళ్లు వేడైన తర్వాత మూకుడిని కొద్దిసేపు పక్కకు పెట్టి చల్లారిన తర్వాత మళ్ళీ సోప్ తోటి వాష్ చేస్తాను. ఈ ఆకుకూర పేరేంటో నేనైతే మర్చిపోయాను. టూ డేస్ నుంచి ఆలోచిస్తున్నాను కానీ అస్సలు గుర్తు రావట్లేదు.
మీకు ఎవరికైనా కనుక తెలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, తెలుసుకుంటాను. నేను సర్చ్ చేసినా కూడా నాకైతే దీని పేరు అస్సలు దొరకలేదు. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కువగా వండేదాన్ని. ఇంకా వినాయక చవితి అప్పుడైతే ఈ ఆకుకూర ఖచ్చితంగా పప్పులో వేస్తారు అక్కడ వాళ్ళు. అయితే అప్పుడు వాడేదాన్ని, కానీ చెన్నై వచ్చిన తర్వాత అసలు నాకైతే దొరకలేదు. నిన్న ఎందుకో మార్కెట్కి వెళ్తే దొరికింది. సరే రేపు పప్పు చేయొచ్చు కదా అని చెప్పి తీసుకొచ్చాను. కానీ ఇప్పుడు మీకు చెప్దామన్నా కూడా నాకైతే అస్సలు పేరు గుర్తు రావట్లేదు. తెలిస్తే మాత్రం కమెంట్ బాక్స్లో పిన్ చేయండి, తెగ ఆలోచించేస్తున్నాను. ఇక స్టవ్ పైన నెయ్యి పెట్టి అది మరగడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది కదా, అది సిమ్లో పెట్టేసి ఇక నేను మిగిలిన పనులనైతే చేసుకుంటాను. ఇడిచిన బట్టలను అయితే స్నానం చేసిన తర్వాత అస్సలు ముట్టుకోను. ఈ మధ్య షోల్డర్ పెయిన్ వచ్చింది, అందులోనే ఈ ఎడిటింగ్ వర్క్ వల్ల చేతితో వాష్ చేయడానికి అస్సలు కుదరట్లేదు. ఇంతకుముందు అయితే ఖచ్చితంగా చేతులతోటే వాష్ చేసేదాన్ని. ఇప్పుడు ఒక వన్ మంత్ నుంచి అయితే అస్సలు వేయట్లేదండి, వాషింగ్ మిషన్లోనే బట్టలు వేస్తున్నాను. నేనైతే పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ని అయితే వాష్ చేసి యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంది. కొంచెం ఒక క్యాప్ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక బట్టలు కూడా మిషన్లో వేసేసి అయ్యాక నా వర్క్స్ అన్నీ అయిపోయాక ఈ బట్టల్ని కూడా ఆరేసుకుంటాను. ఇక్కడ నేను చెట్ల కోసం మేమైతే సైడ్కి కొంచెం సందులాగా వదిలేసామన్నమాట పక్కనింటితోటి. మాకు ఈ గేటుకు వచ్చేసి ఏం పెట్టలేదన్నమాట. ఇంతకుముందు దోమతెర పెట్టాను కానీ అది చినిగిపోయింది వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత. సరే బస్తాలతోటి ఒక సంచిలాగా కుట్టేసి పెడితే ఎప్పటికీ ఉంటుంది, మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మార్చేసుకుంటే సరిపోతుంది కదా అని ఈరోజు అందులోనూ టైం కుదిరింది అని స్టిచ్ చేద్దామని స్టిచ్ చేస్తున్నాను. ఇక లోపల బాత్రూంలో కూడా దోమతెర ఫిట్ చేద్దాము. ఇంకా వింటర్ సీజన్ వచ్చింది కదా, దోమలు ఎక్కువగా వస్తాయి అని అది కూడా కట్ చేసి పెట్టుకొని తర్వాత సరే బస్తాలతోటి ఒక సంచిలాగా కుట్టేసి పెడితే ఎప్పటికీ ఉంటుంది, మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మార్చేసుకుంటే సరిపోతుంది కదా అని ఈరోజు అందులోనూ టైం కుదిరింది అని స్టిచ్ చేద్దామని స్టిచ్ చేస్తున్నాను. ఇక లోపల బాత్రూంలో కూడా దోమతెర ఫిట్ చేద్దాము. ఇంకా వింటర్ సీజన్ వచ్చింది కదా, దోమలు ఎక్కువగా వస్తాయి అని అది కూడా కట్ చేసి పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు స్టిచ్చింగ్ అయితే వచ్చండి. మా మమ్మీ ఇంటర్ చదువుకునేటప్పుడు సమ్మర్ హాలిడేస్లోనే నేర్పించేసిందండి బ్యూటీషియన్, టైలరింగ్. ఆడపిల్లవి కదా ఎప్పుడైనా నీకు ఉపయోగపడతాయి నేర్చుకుంటే అని చెప్పి, వచ్చుండాలి అని చెప్పి ముందు జాగ్రత్తతోనే నేర్పించింది. అదైతే నాకైతే ఇప్పుడైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే నావి నేనే స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. పెళ్ళి కాకముందు అయితే మేము ముగ్గురు ఆడవాళ్ళమే కాబట్టి కుట్టుకునేది. ఇప్పుడైతే మళ్ళీ నాకు అంతే దేవుడు ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ముగ్గురం అయ్యాము. అన్నిటికీ నాకైతే మిషన్ బాగా ఉపయోగపడుతుంది. ఇక బస్తానైతే ఇలా దాని సైజు కొలుచుకొని గేటుకు తగ్గట్టుగా ఇలా అంచులు కూడా చీటికి మాటికి ఊడి రాకుండా నీట్గా ఫినిషింగ్గా ఇలా కుట్టేసుకున్నాను. దాన్ని టైట్గా పెట్టడానికి ఇదే బస్తాలని సన్నగా పోగుల్లాగా కట్ చేసుకొని ఈ బస్తాకి ఒక్కొక్క హోల్ చేసి కడదాము అన్న ప్లాన్లో నేనైతే స్టిచ్ చేశానండి. ఇక వేస్ట్గా పడేసే డబ్బాల్ని కూడా నేనైతే రీయూజ్ చేస్తానండి. అస్సలు డబ్బాల్ని వేస్ట్గా అయితే పడేయను. మన మెడిసిన్ ఇంట్లో అక్కడ ఇక్కడ పడేసి పిల్లల్ని తెమ్మన్నా కూడా తే తెచ్చే విధంగా నేనైతే ఇలా సదురుకున్నాను ఈజీగా దొరకటానికని. నార్మల్గా మనం షాపింగ్ చేసినప్పుడు డబ్బాలు వస్తాయి కదా, దానికి ఈ రైస్ బ్యాగ్ కవర్ని ఇలా మొత్తం కరెక్ట్ సైజులో కట్ చేసుకొని స్టిక్ చేసేసుకొని అందులో మెడిసిన్వి మొత్తం ఏవైనా సరే పిల్లలవైనా మావైనా సరే ఈ డబ్బాలో పెడతాను. మా ఇంట్లో ఎక్కువగా మెడిసిన్స్ అయితే అస్సలు యూజ్ చేయమండి. ఏమైనా సివియర్ అయితేనే, అది కూడా డాక్టర్ సజెస్ట్ చేస్తేనే యూజ్ చేస్తామండి. చీటికి మాటికి అసలు ఫీవర్ టాబ్లెట్ కూడా అస్సలు వేసుకోము. ఇక సాక్సులు అలాంటివి కూడా ఇంట్లో చిందరవందరంగా పడేయకుండా ఇలా సదురుకున్నామంటే నీట్గా ఉంటాయి. రెడీ అయ్యే టైంలో పిల్లలు కూడా ఈజీగా తీసుకొని రెడీ అవుతారు. ఊరికే మనల్ని అమ్మ ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అనకుండా సతాయించకుండా చక్కగా వాళ్ళే రెడీ అయిపోతారు. అందుకని నేను నాప్కిన్స్, పాప రిబ్బన్స్ కానీ మా వారి సాక్సులు కానీ ఇవన్నీ చిన్న చిన్న వస్తువులు కానీ ఎక్కడన్నా పడిపోయాయి అంటే అస్సలు దొరకవు మనకి. అందుకని నేను ఇలా ఫోల్డ్ చేసుకొని వాష్ చేసిన తర్వాత బట్టలన్నీ కూడా ఇలాగే దీంట్లో సదురుకుంటాను. అలా ఇలా రెండు బాక్సులలో రెడీ చేసుకున్నాను. దీన్ని షెల్ఫ్లో పెట్టినా కూడా నీట్గా ఉంటుంది. కబోర్డ్స్ లేవు కాబట్టి ఇలా చిన్న చిన్నవి చేసుకొని పెట్టుకున్నామంటే మనకి మనీ సేవ్ అవ్వడమే కాదు, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. పిల్లలు కూడా చిందరవందరగా అస్సలు పడేయరు, ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెడుతూనే ఉంటారు. అందువల్ల నాకు పని కూడా మార్నింగ్ టైంలో లేట్ అవ్వకుండా కరెక్ట్గా అవుతుంది. వాళ్ళు కూడా ఈజీగా రెడీ అవుతారు. అన్నీ వాళ్ళకి దొరికేలాగా నేనైతే ఇలా షెల్ఫ్స్లలో పెట్టుకుంటూ ఉంటాను. ఇక నేను ఆ పని చేసేలోపు నాకైతే నెయ్యి అయితే రెడీ అయిపోయింది. నేను నెయ్యి మరిగేటప్పుడు రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకుంటానండి. ఎందుకంటే నెయ్యి మంచి స్మెల్ వస్తుంది, చీమలు కూడా పట్టకుండా ఉంటాయి. ఇప్పుడైతే చీమలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు ఇది వేయటం వల్ల. ఇక చక్కగా మరిగిపోయి మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇక దీన్నైతే వడపోసుకుంటున్నాను డబ్బాలో. నాకు నెయ్యి అంటే ఎంత పిచ్చి అంటే మాటల్లో చెప్పలేను. కిలో నెయ్యి అయినా తినేస్తాను. ఇట్లా నెయ్యి ఎక్కువగా ఉంటే రైస్లో చాలా ఇష్టం. పచ్చళ్ళల్లో అయితే ఎక్కువగా వేసుకొని తింటూ ఉంటాను. అయినా సరే లావ్ అవ్వను. అదేంటో మా జీన్స్ అలాగా, నాన్న కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ అందరూ మా అందరూ సన్నగానే ఉంటారు. మేబీ అదే రీజన్ కావచ్చు ఎంత తిన్నా కూడా లావ్ అవ్వకపోవటము. మళ్ళీ నేను తిన్నగా ఒక్క దగ్గర కూడా కాసేపు కూడా కూర్చొని ఎప్పుడు ఏదో ఒకటి పని చేసుకుంటూ బిజీగా ఉండాలని చూస్తాను. కాసేపు ఖాళీగా కూర్చున్నానంటే ఏదో లోన్లీగా ఫీలింగ్ వస్తూ ఉంటుంది. దాన్ని అవాయిడ్ చేయడానికి ఏదో ఒక పని కల్పించుకొని చేస్తూ ఉంటాను. అది నాకు మంచి హ్యాబిట్ లాగా అనిపిస్తుంటుంది, మంచి రీఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. అదే ఏ పని చేయకుండా కాసేపు కూర్చున్నానంటే ఇక నా మైండ్ అయితే ఎంత లేజీగా అనిపిస్తుందో. అందుకని నేను అస్సలు ఖాళీగా ఉండటం అనేది మాత్రం పెట్టుకోలేదండి. ఇక కుట్టాను కదా బస్తాని, దాన్ని బయట పెట్టడానికని వెళ్ళాను. పెట్టిన తర్వాత అయితే నీట్గా ఉంది. ఇక కుక్కలు కూడా లోపలికి వెళ్ళి మట్టి అంతా తవ్విపోయకుండా ఉండడానికి ఇదైతే బాగా హెల్ప్ అవుతుంది. లాస్ట్ టైం జల్లి పెట్టినప్పుడు కూడా చాలా నీట్గా ఉంది చూడటానికి కూడా. ఇటు పైపులు అవన్నీ కనెక్షన్ వచ్చిందనమాట. ఆ పైప్ కనెక్షన్ వచ్చిన దగ్గర నేనైతే మట్టి పోసేసి చెట్లనైతే పెట్టుకున్నాను. పైన మిద్దె మీద కొన్ని పెట్టాను, కింద మాత్రం ఇట్లా సన్నజాజి విరజాజి అలాంటి చెట్లని ఇటు సైడ్ పెట్టేసి మిద్దె పైకి పాకిచ్చానండి. ఎందుకంటే మనం పైన తెంపుకుంటే సరిపోతుంది. ఇది చిన్న సందు, టూ ఫీట్స్ కూడా లేదు, చాలా తక్కువ ఉంది. అందుకని ఇక పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది చీటికి మాటికి అని. ఇటు సైడ్ ట్యాప్ సపరేట్ ఉంది, వాటర్ మార్నింగ్ పోసేసి వస్తాను. మళ్ళీ అసలు అటు సైడ్ కూడా వెళ్ళను, ఎవరు వెళ్ళకుండా ఒక లాక్ అయితే వేసేసుకుంటాను, పిల్లలు వెళ్ళి పాడు చేయకుండా. మా పిల్లలైతే అసలు ఒకసారి వెళ్ళాము ఇంట్లో కంటే బయటికైతే అస్సలు రారు, ఇంట్లోనే ఆడుకుంటారు. వాళ్ళకి ఇక అలవాటు అయిపోయింది అలా ఆడుకోవటం. రోజు షార్ట్స్ వీడియో తీసేది ఉందండి. ఆ వీడియోకి సంబంధించి కొంచెం ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని చెప్పి అన్నీ కడిగేసి వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకుంటూ ఉంటాను. ఇక ఇప్పుడు మిగిలిన వన్ అవర్ మాత్రం వీడియో ఎడిటింగ్కి, షూటింగ్కి స్పెండ్ చేస్తానండి. ఎక్కువ శాతం ఈ వన్ అవర్ అంటే eleven to one o'clock మధ్యలో మాత్రం నీట్గా రెడీ అయిపోయి షార్ట్స్లో నేను అప్లోడ్ చేసే వీడియోస్ కోసం ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఏదైనా సరే షార్ట్స్లో చూపించాలనుకుంటే ముందుగానే ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఇక నెయ్యి కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇక నాకు కిచెన్లో ఎలాంటి వర్క్స్ లేవు కాబట్టి నెక్స్ట్ ఆ స్టవ్ దగ్గర కూడా నీట్గా తుడిచేసుకొని ఇక ఈరోజు వీడియో అయితే ఫ్రైడ్ రైస్ షూట్ చేస్తున్నాను. హిందూస్ వాళ్ళ వాళ్ళ దాంట్లో కుక్ చేసి వీడియో పోస్ట్ చేయమని చెప్పారు కాబట్టి వాళ్ళు ఎలాంటి కంటెంట్ ఇస్తే దానికి తగ్గట్టుగా మనం రెడీ చేసి ఇవ్వాలన్నమాట. కష్టం లేనిదైతే మాకేమీ ఊరికే ఎవ్వరు ఇవ్వరండి. వీడియో ఎడిటింగ్లో, షూటింగ్లో కూడా చాలా కష్టం ఉంటుంది. దీనికి ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఆ తర్వాత బిట్టు బిట్టుగా ఉంటుంది వీడియో అనేది, దాన్ని అంతా ఎడిటింగ్ చేసుకోవాలి. నిజంగా చాలా టైం పడుతుంది. ఇక ఇప్పుడు రెడీ అవుతానన్నమాట. నేను రెడీ అయ్యేటప్పుడు అన్నిటినీ ఇలా ముందు పెట్టుకుంటాను, ఏవేవి కావాలి అనేవి. ఈ అయిపోగానే వెంటనే సదిరేసుకుంటాను, అస్సలు పెండింగ్ పెట్టను. చాలామంది మైక్ అడిగారండి. నేను వాడే మైక్ హోలీ ల్యాండ్ అమెజాన్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నియర్ బై ఫోర్టీన్ థౌజండ్ పడింది నాకు, కానీ చాలా బాగుంది. రెండు మైక్స్, వైర్ ఇచ్చారు. అన్నీ నేను పిల్లలు వచ్చేలోపు అంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వరకు కంప్లీట్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇక మళ్ళీ ఆరేసిన బట్టల్ని మడతేసుకోవటం, కడిగిన అంట్లన్నీ సదిరేసుకొని ఈవినింగ్ పిల్లలు వచ్చే వరకు వాళ్ళకి ఏవేవి తినడానికి కావాలి స్నాక్స్ అనేవి మళ్ళీ ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ వెళ్ళి త్రీ థర్టీకి వాళ్ళని తీసుకొస్తూ ఉంటాను. ఇలా నా ఫుల్ డే అయితే కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళు లేనప్పుడు ఈ మెయిన్గా వీడియో తీయటం అనే సెషన్ మాత్రం పెట్టుకుంటాను. ఎడిటింగ్ కానీ ఏమైనా పెండింగ్ ఉంటే ఈవినింగే చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అది ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, షార్ట్లో పోస్ట్ చేద్దామని చెప్పేసి.
మీరు చూసే వరకైతే ఈ షార్ట్ ఆల్రెడీ పోస్ట్ అయిపోయి ఉంటుంది, కానీ ఎవరైనా చూడకపోతే చూస్తారు. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా మూకుట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎగ్గును కొట్టిపోసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇనుప మూకుడ్లలో అయితే ఫ్రైడ్ రైస్ భలే టేస్ట్ ఉంటుంది, బాగా కుదురుతుంది కూడా. మనం ఎగ్ కొట్టిపోసినప్పుడు కూడా నీట్గా పచ్చివాసన లేకుండా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్యాన్లోకి, అదేనండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని మనకు నచ్చిన ఏ ఏ వెజిటేబుల్స్ అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ లేకున్నా కూడా ఆనియన్స్, టమాటా, పుదీనా ఇలా కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే మాత్రం పిల్లలు కలర్ఫుల్గా ఉంది కదా అని ఇష్టంగా తింటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం వేసుకొని సోయా సాస్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం వాటర్ మాడిపోకుండా ఉండడం కోసం వేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్గును కూడా వేసేసుకొని అన్నీ కలిపేసుకొని బాగా ఉడికిన రైస్, అంటే మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని చేత్తోటి ముద్దలుగా లేకుండా పొడి పొడిగా చేసేసుకోండి. అందులోనే ఇంకా కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. బ్యాచిలర్స్ అయినా పిల్లలైనా సరే సింపుల్గా ప్రిపేర్ చేస్తారండి. ఒకసారి మనం చెప్పామంటే అందులోనూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇలాంటి ప్యాన్స్లో చేసామంటే ఆ ఫ్రైడ్ రైస్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ఫ్రైడ్ రైస్ ఆ సౌండ్ మనం స్ట్రీట్లో వెళ్తుంటే వాళ్ళు ఫ్రైడ్ రైస్ చేస్తుంటే సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్కే తినాలని అనిపించేసి చాలాసార్లు తిన్నానండి, భలే అనిపిస్తుంది. ఇక అన్నీ వేసేసుకున్నాక కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు చూపించింది రెస్టారెంట్ స్టైల్లో చూపిస్తున్నానండి. హైదరాబాద్లో బాగా స్ట్రీట్ ఫుడ్ ఫేమస్ కదండి. నేనైతే నిజంగా చాలా మిస్ అవుతున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే స్ట్రీట్ ఫుడ్ అస్సలు ఉండదు, దొరకదు, బాగోదు కూడా. సరే అని చెప్పి నేనే ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఎక్కువ శాతం అయితే బయట ఫుడ్ తినమండి, ఏదో ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు మేము తింటూ ఉంటామండి. అంటే అది కూడా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్తాము, తింటామండి. ఎందుకంటే ఇక్కడ చాలా చప్పగా ఉంటాయి, అంత టేస్ట్ అనిపించవు. మనదేమో కొంచెం స్పైసెస్ తినే అలవాటు, ఇలా చప్పచప్పగా తినాలంటే కొంచెం ఇబ్బందే మనకి.
మీరందరూ ఇంట్లో పనులను ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. నాలాగే మీరందరూ కూడా పనులు చేసుకుంటారా, లేకపోతే ఖాళీ టైంలో ఎలా స్పెండ్ చేస్తారు అనేది నాతోటి షేర్ చేసుకోండి. ఈరోజైతే నేను అత్తయ్య కోసము నా కోసం కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. వచ్చేది పండగల సీజన్ కాబట్టి ఆ టైంలో మనకి కరెక్ట్గా డెలివరీ చేయరు, మళ్ళీ మనం బ్లౌజ్ కూడా తొందరగా కుట్టరు. అందుకని ముందుగానే కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి శ్రాహా వరల్డ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ లాస్ట్ టైం నేను చెప్పాను కదండి, నాకు నచ్చిన ఒక పేజ్ ఉంది, అందులో రెగ్యులర్గా నేను డ్రెస్సెస్ తీసుకుంటాను అని చెప్పి వాళ్ళ దగ్గరే శారీస్ కూడా ఇప్పుడు సేల్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గరే నేను ఈ శారీని తీసుకున్నాను. శారీ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ డిజైనింగ్ అయితే ఫుల్ ప్రింట్ సూపర్గా ఉంది. మనకి పట్టు లుక్ వచ్చేలాగా కింద బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి కూడా పట్టు వచ్చింది. చిన్న చిన్న ప్రింట్ తోటి నాకైతే చాలా బాగుంది. ట్రస్టెడ్ పేజ్ కాదని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఇది పర్సెంట్ ట్రస్టెడ్ పేజ్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్. కింద నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. రేట్స్ అయితే నాకైతే రీజనబుల్గా అనిపించాయి. నాకు నచ్చితేనే నేను సజెస్ట్ చేస్తానండి. ఇంకొక శారీ కూడా నేను వీళ్ళ దగ్గర కొంచెం మెత్తడ్ శారీస్ అయితే చాలా బాగుంటాయి కదండి. మనం పని చేసుకునేటప్పుడు వర్క్ శారీస్ కానీ ఇలాంటి సిల్క్ శారీస్ అయితే అస్సలు కట్టలేం కదా, అందుకని చెప్పి కొంచెం కాటన్ సిల్క్ మిక్స్ అయిపోయింది. మొత్తం మనకి ముగ్గు వచ్చినట్టుగా ప్రింట్ వచ్చింది, వైట్ ప్రింట్. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్. శారీ కుట్టు శారీ వేసుకుంటే చాలా బాగుంది, కానీ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఈ శారీ అంత హైలైట్ అవ్వదు. ఒకవేళ మనం ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి వేసుకోవాలన్నా కూడా ఇదే కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగోదు అని చెప్పి నేను విడిగా ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. మనకి ఇప్పుడు బయట మార్కెట్లో అన్నీ రెడీమేడ్గా స్టిచ్ చేసిన వర్క్ బ్లౌజెస్ దొరుకుతున్నాయి కదా, అలా నేను అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా ఇలా ఒక వైట్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. నేను జస్ట్ నార్మల్గానే స్టిచ్ చేయించాను. ఈ వర్క్ మాత్రం హైలైట్గా ఉంది. కాంబినేషన్లో వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఇలా పేరప్ చేశానండి. ఈ రెండు శారీస్ అయితే నేను శ్రాహ వరల్డ్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఒక శారీ తీసుకున్నాను. ఇది కూడా వరలక్ష్మి వ్రతానికి కట్టుకుందామని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి తేజ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను నేను. బ్లూలో మనకి ఒక అమ్మాయి ఇలా పూలదండలు పట్టుకొని వెళ్తున్నట్టు వచ్చింది, చాలా బాగుంది. కింద కూడా మనకి ఇప్పుడు బాగా లేస్ అనేది ట్రెండింగ్లో ఉంది. ఓల్డ్ శారీస్కి లేస్ వేసి కొత్త లుక్ తీసుకురావటం వీళ్ళ దగ్గర ఆ ట్రెండ్ అయితే నాకు బాగా నచ్చింది, అందుకని ఈ శారీ తీసుకున్నా. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ ఎల్లో వచ్చింది. శారీలో ఉన్న ఈ బ్లూ బార్డర్ తీసేసి నేనైతే నెక్కు ఇలా వేయించాను. హ్యాండ్స్కి మళ్ళీ లేస్ వచ్చింది అండ్ బోట్ నెక్ పెట్టించా దీనికి. నెక్స్ట్ ఈ శారీ వచ్చి నేను జష్వి కలెక్షన్లో తీసుకున్నాను. వీళ్ళ పేజ్లో పెద్దవాళ్ళకి చాలా బాగున్నాయి. అయితే అత్తయ్యకి ఈ పండక్కి తీసుకెళ్దామని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాను. గ్రీన్ పోచంపల్లి లాగా, పోచంపల్లి కాదు, గ్రీన్ పింక్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ ఆపోజిట్ పింక్, మనకి బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ పింక్ వచ్చేసింది. శారీ అంతా నిజంగా చాలా బాగుంది, పట్టు చీర.
మధ్య మధ్యలో చిన్న చిన్న బూటా వచ్చింది శారీకి. కొంగు వచ్చేసి రన్నింగే, ఆ శారీ ఎలా ఉందో కొంగు కూడా అలాగే ఉంది, కానీ కొంచెం షైనింగ్ ఎక్కువగా ఉంది, లైన్స్ వచ్చింది. మనకి ఇక్కడ మధ్యలో వరకే బూటా వచ్చింది, కొంగు మాత్రం సింపుల్గా వచ్చింది. అండ్ చివర్లో కూడా మనకి చించులు అనేవి మళ్ళీ మనం కట్టుకునే పని లేకుండా ఆల్రెడీ పోసే వచ్చాయి. దీంతో మనకి ఇంకొక పని కూడా తగ్గిపోయింది, జస్ట్ పాలు వేసుకుంటే సరిపోతుంది అంచు అది చివర కుట్టించుకొని. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంది. మనం బ్లౌజ్ కుట్టించుకొని వేసుకున్నామంటే శారీ అయితే నిజంగా అద్దిరిపోతుంది. ఇలా పెద్ద బార్డర్ వచ్చినవైతే కొంచెం ఎత్తు ఉన్న వాళ్ళకైతే బాగా తేలుతుంది, మనలాగా చిన్నగా ఉన్న వాళ్ళకి అస్సలు తేలదు ఈ బార్డర్ అనేది. అందుకని ఇదైతే మా అత్తయ్య గారికి చాలా బాగుంటుందని తీసుకున్నాను. సో ఇది వచ్చేసి జస్వి కలెక్షన్. వీళ్ళకి సంబంధించిన ప్రతి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thanks for watching.